ఇప్పుడున్న లైఫ్ స్టైల్లో అందరూ సంపాదనలో పడిపోయి థర్టీ ఫైవ్ ఇయర్స్ కానీ థర్టీ థర్టీ ప్లస్లో మ్యారేజ్ చేసుకుంటున్నారు. ఇలా చేసుకోవడం వల్ల అది వారి దాంపత్య జీవితం పైన కానీ లేదంటే వారు పుట్టబోయే పిల్లల పైన కానీ ప్రభావం చూపించే అవకాశం ఉందా?
ఎలా అంటే అండి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఆడపిల్లని తీసుకున్నాం అనుకోండి.
ఓకే.
ఒక అమ్మాయి మెచ్యూర్ అయిన దగ్గర నుంచి ఆ అమ్మాయికి ఒక ఇన్ని ఎగ్స్ వస్తాయి. Millions eggs, millions of eggs అనేది ఆ అమ్మాయికి రిలీజ్ అవుతాయి.
ఓకే.
ఆ అమ్మాయికి ఒక ఇరవై ఐదేళ్ళు ముప్పై సంవత్సరాలు వచ్చాయనుకోండి, ఇన్ని ఎగ్స్ కాస్త ఇన్ని అయిపోతాయి ముప్పై సంవత్సరాల లోపల.
ఓకే.
ఆ అమ్మాయి మళ్ళీ ఒక ముప్పై ఐదు నలభై సంవత్సరాలకు దగ్గరకు వచ్చేసింది అనుకోండి, సో అప్పుడు ఇన్ని ఎగ్స్ కాస్త ఇన్ని అయిపోతాయి. అదే నలభై నలభై ఒకటి అనుకోండి, మొత్తం క్లోజ్ అయిపోద్ది, మెనోపాజ్కి వచ్చేస్తుంది తను.
ఓకే. ఓకే.
అంటే మనకి ఫర్ ఎగ్జాంపుల్ దీనికి ఈ ఎగ్స్ ఇది ఒక ఎగ్జాంపుల్.
ఓకే.
మనం మనకి ఒక లక్ష రూపాయల శాలరీ ఉన్నప్పుడే మనం నెలకు ఒక ఇరవై వేలు సేవ్ చేసుకున్నాం అనుకోండి, మనం ఇంకా ఎండ్ ఆఫ్ the డేకి చాలా హ్యాపీగా ఉండొచ్చు.
అదేలే.
పదివేల రూపాయల శాలరీ వచ్చేవాళ్ళు అనుకోండి, ఒక రెండు వేలు, అలాగా మనకు వచ్చే శాలరీని బట్టి మనం కొంత సేవింగ్స్ అనేవి పక్కన పెట్టుకోవాలి.
అదే.
సో ఎగ్స్ కూడా అలాగేనండి.
అదేలే.
మన ఇన్కము మన సేవింగ్స్ ఎలానో మన ఎగ్స్ కరెక్ట్గా వచ్చేటప్పుడే మనం కనుక కరెక్ట్గా ఆ వయసులోనే మ్యారేజ్ చేసుకొని మనం పిల్లల్ని కంటే కరెక్ట్గా ఉంటుంది.
అదేలే.
మనకి ఆ ఎగ్స్ అన్నీ తగ్గిపోయిన తర్వాత నలభై సంవత్సరాలకి ముప్పై సంవత్సరాలకి పెళ్లి చేసుకొని ఈ పిల్లలు కాలేదు, ఎగ్ క్వాలిటీ లేదు, ఎగ్ రిలీజింగ్ కరెక్ట్గా లేదు, క్వాంటిటీ లేదు అని మనం ఇంకా డాక్టర్ల చుట్టూ ఐవీఎఫ్ల చుట్టూ తిరగడం కన్నా సరైన ఏజ్లో పెళ్లి చేసుకోండి.
ఓకే.
చేసుకున్న తర్వాత కొన్ని సంవత్సరాల పాటు చక్కగా పిల్లల్ని మంచి చెడు చూసుకుంటూనే ఇంట్లో ఉండి చదువుకోండి.
ఓకే.
తర్వాత పెద్దల సమక్షంలో పిల్లల్ని చూ చూసేటట్టు అరేంజ్ చేసుకోండి. నువ్వు ఎప్పటికో పెళ్లి చేసుకుంటే ఆ ఉడికిపోయిన ఎగ్లు మరి ఎగ్ క్వాంటిటీ తగ్గిపోతుంది, మరి ఇంకా పిల్లలు ఎక్కడవుతారు?
అదేలే.
సేమ్ అబ్బాయిలకు కూడా అంతే అండి.
ఓకే.
వాళ్ళకు కూడా స్పర్మ్ క్వాలిటీ అనేది కొంచెం తగ్గుతూ ఉంటుంది సర్టైన్ ఒక ఏజ్ వచ్చిన తర్వాత. సో ఏ వయసులో జరగవలసిన ముచ్చట అప్పుడే జరగాలి అని మన పెద్దలు ఊరికే చెప్పలేదు.
ఓకే. అందుకనే పెద్దలు ఊరికనే అనలేదు. రైట్. ఇంకొకటి మేడం, ఇప్పుడు నలభై సంవత్సరాల వయసు తర్వాత వారి సెక్సువల్ లైఫ్ ఎలా ఉంటుంది అంటే వాళ్ళు అంటే కొందరు తగ్గిపోతుంది, వారు బిజినెస్ జాబ్లో కానీ కానీ కుటుంబాన్ని చూసుకోవడంలో కానీ అలా చేయడం అంటే ఇంకొందరు అంటారు ఇప్పుడు ఏం దిబ్బా అని చెప్పేసి. అటువంటి వారికి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
అసలు ఫార్టీ ఇయర్స్ వచ్చాయి అంటే ఉమెన్కి ఒక గండం గడుస్ ఒక గండం మీద పడుతున్నట్లే ఉంటుందండి.
అంటే
ఎలా అంటే నలభై సంవత్సరాలు దాటాయి అంటే ఒక ఉమెన్కి తను మెనోపాజ్కి దగ్గరగా వెళ్తుంది.
ఓకే.
ఈ టైంలో ఆవిడకి మంచి న్యూట్రిషన్ తీసుకోవాలి. నలభై సంవత్సరాలు వచ్చిన తర్వాత ఆ ఫుడ్ తినకూడదు, ఈ ఫుడ్ తినకూడదు, అది చేయకూడదు, ఇది చేయకూడదు అది అవసరం, ఇది అవసరం, నీకు బీపీ ఉంది, షుగర్ ఉంది అనని, షుగరు బీపీ ఉన్న వాళ్ళ వాళ్ళ ఫుడ్ డైట్ వేరుంటుంది.
అదేలే.
అలా కాకుండా సర్టైన్ ఒక ఏజ్ వచ్చిన తర్వాత మెనోపాజ్కి దగ్గరగా ఉన్నప్పుడు వాళ్ళకి హార్మోన్స్ అన్నీ కూడా ఇంబ్యాలెన్స్ అయిపోతాయి. వాళ్ళ మైండ్ సెట్ కానీ, వాళ్ళ వే ఆఫ్ థింకింగ్ కానీ, వాళ్ళ బాడీ రియాక్షన్ కానీ అంతా కూడా డిఫరెంట్ అయిపోతుంది. సో ఆ టైంలో వాళ్ళకి మంచి గుడ్ న్యూట్రిషన్ ఇచ్చి అంతా కరెక్ట్గా ఉంటే వాళ్ళకి అంతా కరెక్ట్గానే ఉంటుంది. ఆ టైంలో వాళ్ళకి మనం సరైన ఫుడ్ తీసుకోనప్పుడు వాళ్ళకి కొంచెం ఈ ప్రాబ్లమ్స్ అనేవి మీరు చెప్పినవి ఉండొచ్చు.
ఓకే. ఓకే.
అండ్ దానితో పాటు ఆ టైంలో వాళ్ళకి ఫుడ్ ప్రాపర్గా లేకపోయినా మంచి బలమైన ఆహారము, ఐరన్, మెగ్నీషియం ఇవన్నీ ఉన్నాయి మనకి కరెక్ట్గా లేకుండా ఉంటే మెనోపాజ్ అనేది వాళ్ళకి ఫాస్ట్గా వచ్చేస్తుంది.
ఓకే.
దాన్ని మనం మనం ఒక నాలుగైదు సంవత్సరాలు లేటుగా తెప్పించుకోవాలి అంటే అది మన చేతుల్లోనే ఉంటుంది. మంచి ఫుడ్ తినడం ఒకటి, ఫిజికల్ యాక్టివిటీ కరెక్ట్గా ఉండడం, అనవసరమైనవి ఆలోచించకుండా ఉండడం, అంటే మన బ్రెయిన్కి అవసరమైన వరకే మనం వర్క్ పెట్టడం.
ఓకే.
సో వీటన్నిటి వల్ల హార్మోన్స్ అనేవి బ్యాలెన్సింగ్గా ఉంటాయి ఒకటి.
అంటే హ్మ్.
ఇవి కాకుండా నేను చెప్పిన ఎక్స్ట్రా పనులు కనుక చేశారు అని అనుకోండి, కరెక్ట్గా ఫుడ్ తీసుకోకపోవడం, ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం, దరిద్రం అంతా చెత్త అంతా కూడా మన మైండ్లో పెట్టుకోవడం, వీటి వల్ల ఏమవుతుంది అంటే ఇవన్నీ ఇంబ్యాలెన్స్ అయిపోతాయి.
ఓకే. అదేలే. అదేలే.
సో మనకేం కావాలి, మనం ఏం తినాలి, మనకి ఏది అవసరం, మనం మన ఫ్యామిలీ గురించి ఏం ఆలోచించాలి, అవసరమైన వరకే అన్నీ చేస్తే మనకు అవసరమైన వరకు అన్నీ మనం కరెక్ట్గా చేసుకుంటే ఈ మెనోపాజ్ అనేది మనం కొంచెం పెంచుకోవచ్చు దూరం.
అదేలే. లైఫ్ బాగుంది. ఓకే. అంటే ఇప్పుడు మేడం మె మెనోపాజ్ వచ్చిన తర్వాత ఆహ్, సెక్సువల్‌గా ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది అని అంటారు. అది ఎంతవరకు నిజము?
మరి ఉంటుందండి. సో ఆ హార్మోన్స్ అన్నీ కొంచెం డల్ అయిపోతాయి కాబట్టి కొంచెం తగ్గే ఛాన్స్ ఉండొచ్చు ఉమెన్స్కి కానీ మేల్స్లో కూడా.
హ్మ్. హ్మ్.
సర్టైన్ ఒక ఫిఫ్టీ ఇయర్స్ వచ్చాయి అంటే ఇంకా ఆల్మోస్ట్ చాలా మందిలో కొంచెం కంట్రోల్ అవుతుంది.
అదేలెండి.
అంటే తీసుకునే ఫుడ్ వల్ల కూడా ఈ చేంజెస్ అనేవి ఉన్నాయి.
ఓకే. అంటే మాక్సిమం అంటే ఒక ఏజ్ దాటే కొద్దీ సింప్టమ్స్ అనమాట. ఓకే. ఏదైనా మన హార్మోన్స్.
ఒక ఏజ్ వచ్చిన తర్వాత ప్రతి ఒక్క మనిషి, అది కూడా మెయిన్లీ ఉమెన్స్లో చూసుకుంటే హార్మోన్స్ అనేవి చాలా చాలా అవసరం.
హ్మ్. హ్మ్.
ఒక ఉమెన్ కరెక్ట్గా వర్క్ చేస్తున్న, ఒక ఉమెన్స్ బాడీలో పార్ట్స్ కరెక్ట్గా ఉండాలి అన్నా, తను ఒక మదర్ అవ్వాలి అన్నా, మెనోపాజ్ నుంచి తను కరెక్ట్గా రావాలి అన్నా కూడా హార్మోన్స్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్.
హార్మోన్ ఇంపార్టెంట్ రోల్.
ఆ హార్మోన్స్ని ఏమైనా కెలికారు అనుకోండి వీళ్ళు, వీళ్ళ సొంత తెలివులతో పిల్స్ వేసుకోవడం, ప్రాపర్ వెయిట్ లాస్ అని చెప్పి పిచ్చి పిచ్చి ఒకటేమో ఫం ఫంక్షన్స్ కానీ పిల్స్ వేస్తారు, ప్రెగ్నెన్సీ రాకుండా కొంతమంది వేస్తుంటారు.
అదేలెండి. అదేలెండి. ప్రెగ్నెన్సీ రాకూడదని కొందరు. ఆ! అవును.
సో ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా పిల్స్ వాడుతుంటారు. ఇది ఒక్కొక్క ఒక వెల్ ఈ కోవకు చెందిన వాళ్ళు కొంతమంది, ఇంకొంతమంది వెయిట్ లాస్ డైట్లు.
అదేలే. హ్మ్.
నువ్వు డైట్ చేయాలి అనుకోండి, నీ బాడీకి అన్నీ ఇవ్వండి, ఆ ఇచ్చినవన్నీ అరిగే వరకు వర్క్ చేయండి.
ఓకే. హ్మ్. ఓకే.
నువ్వు వెయిట్ లాస్ అవ్వాలి అంటే ఇంత ఫుడ్ తిని నువ్వు పొద్దుగూకులు కుర్చీలో ఏసీలో పడుకొని ఉంటే వెయిట్ లాస్ అవ్వవు.
హ్మ్. <chuckles> ఆ! ఆ! ఆ!
నువ్వు వెళ్ళు, నీకేం కావాలో నడుచుకుంటూ వెళ్ళి షాప్లో కొనుక్కోండి, చక్కగా సన్కి ఎక్స్పోజ్ అవ్వండి, చిన్న చిన్నపాటి యోగా ఎక్సర్సైజెస్ చేయండి, లేదు అంటే జిమ్కి వెళ్ళగలిగే స్తోమత ఉంటే జిమ్కి వెళ్ళండి, వర్కౌట్స్ చేయండి.
అదే. ఓకే.
ఇవి కూడా ఇంపార్టెంట్ ఆడపిల్లలకి.